తెలంగాణలో మరి ఒక న్యూస్ ఛానల్ నడుపుతున్నటువంటి ఒక journalist, famous journalist Teenmar Mallanna, అట్లానే ఎమ్మెల్సీ, అది కాకుండా రూలింగ్ పార్టీకి చెందిన అతని మీద దాడి ఎట్లా జరుగుతుందండి నాకు అర్థం కాదు.
M L C.
ఆ దాడి జరిగితే ఇంతవరకు ఏం చేశారో కూడా పోలీస్ చర్యలు ఏంటో మనకు తెలియదు. అరెస్ట్ చేశారా, చేయలేదా, చేస్తారా, చేయరా? నేరం జరిగింది, వచ్చింది, టీవీలో వచ్చింది, మరి సీసీటీవీ ఫుటేజ్ ఉంది. అయినప్పటికీ కూడా అరెస్ట్ చేయకపోవటం అంటే మమ్మల్ని ఇలా అంటే మేము దాడి చేస్తాం తప్ప అన్న ధోరణిలో సాగుతూ ఉంటే మరి అది క్లియర్గా తెలిసిపోతుంది కదా. అది దాడి అనేది ఏ రకమైన చర్య, అది ఏ రకంగా వాళ్ళు దాడి చేస్తున్నారు అంటే చెప్పి మరీ దాడి చేస్తున్నట్టే కదా.
అవును అవును సార్.
అంటే నీవు తేడా మాట మాట్లాడితే ఎందుకు తేడా మాట మాట్లాడారు అనే దాని మీద ఒక చర్చ జరగాల, దానికి తగిన విధమైనటువంటి చట్టపరమైనటువంటి పరిష్కారానికి వెళ్ళాలి. వెళ్ళటం లేకుండా నువ్వు అంటావా నీ మీద దాడి చేస్తా అంటే ఇది ఏ రకంగా బీసీలు మొత్తానికి కూడా సిగ్నల్ పంపిస్తున్నారు, మీరు జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, మమ్మల్ని గనక ఏమన్నా మీరు ఏ మాట మాట్లాడినా సరే మీ మీద మేము దాడి చేస్తాం అనేటువంటి ఈ సిగ్నల్ పంపటమే కదా దీని దాడి యొక్క ముఖ్య ఉద్దేశం.
ఎస్, అవును.
ఈ రకంగా బీసీలు అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలాగా ఈ రోజున మాట్లాడలేని పరిస్థితి ఉంది. బీసీ నాయకులు కూడా ఒక విషయం అర్థం చేసుకోవాలి, తన దాకా వస్తే గానీ తెలియదు అన్నట్టు ఎవరికి వాళ్లే మనం ఇట్లాంటి చర్యల్ని ఖండించడం, మరి బీసీలకు రక్షణ ఎలా చేకూరుతుంది అనే దానిలో కూడా చూడాలి.